మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఏదైతే అప్డేట్ ముందు తెలుసుకుందామండి. సో ఎలక్షన్ కోడ్ మనకు జూలైలోనే స్థానిక సమరం మూగబోతుంది. పంచాయతీలోని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీల ఎన్నికలకు రంగం సిద్ధం కాబోతుంది. జూన్ చివరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి పరిస్థితి ఉందనేసి ఇవాళ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్తా న్యూస్ అండి. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు జాబ్ క్యాలెండర్లో ఆ ఉద్యోగాలు దాదాపుగా 13 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, లేకపోతే మరి ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఎలక్షన్ కోడ్ ఇస్తే మళ్ళీ అది జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్స్ ఇవ్వద్దు. కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్ ముందే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ప్రధానమైనటువంటి డిమాండ్ అండి. ఎందుకంటే జూలైలో సర్పంచ్ ఎన్నికలు జరిగినాయనుకోండి సార్, అప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ వస్తే అప్పుడు ఎలక్షన్ కోడ్ ముందు ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఉండదన్నమాట. సో అందుకోసమే ముందుగానే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే తర్వాత ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళిపోవచ్చు. తర్వాత విద్యార్థులు దీనికి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వారి వారి యొక్క ఏదైతే జాబ్స్ ఉన్నాయో దానిపైన వాళ్ళు కష్టపడి చదువుకుంటారు. లేకపోతే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి తర్వాత చేస్తామంటే చాలా డిలే అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనకు గతంలోనే ఎప్పుడు సార్ అంటే అక్టోబర్లో సార్, ఇక్కడ చూడవచ్చు స్పష్టంగా అక్టోబర్లోనే మనకు సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉన్నాయో, ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో ఆ ఎస్సీ వర్గీకరణ తీర్పును వర్గీకరణ అమలు చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మరి ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఆగడం జరిగింది. కాబట్టి మరి ఇప్పటికి కూడా జాబ్ క్యాలెండర్ గురించి అప్పుడు అక్టోబర్ నుంచి దాదాపుగా ఇప్పటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ఒకే ఏడాదిలో ఇస్తామనేసి చెప్పడం జరిగింది. కానీ వాస్తవానికి ఇప్పటి వరకు ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. సో కాబట్టి ఇక్కడ విద్యార్థులు కోరుకునే విషయం ఏంటిదంటే, ఎలక్షన్ కోడ్ ముందే మాకు ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వండి, మేము ఎప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నాము, సో మా యొక్క ఏజ్ అయిపోతుంది, ఆర్థిక భారం పడుతుంది, సో దీని గురించి మీరు ఆలోచించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వానికి ముందు వెళ్తున్నారు చాలామంది విద్యార్థులు ఇప్పటికీ కూడా. కానీ ప్రభుత్వం దీనిని మరి సీరియస్ యాక్షన్గా తీసుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తారు అనేసి ఒక నమ్మకంతో ఉన్నారు ఈ విద్యార్థులు ఇప్పటికి కూడా. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జూన్ 2 రోజు ఏదైతే జాబ్ క్యాలెండర్ అమలు జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఇప్పటికి కూడా విద్యార్థులు గ్రంథాలయ బాటలో పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఇక్కడ మనకు కనబడుతున్నాయి సార్. దాదాపుగా చాలామంది 1-2 మార్క్స్తో మిస్ అయిన వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా నిరంతర స్వయం కృషితో చాలా దృఢంగా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి జాబ్ మిస్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో కూడా నైట్ తెల్లారి అని ఏం తేడా లేకుండా కష్టపడి చదువుతున్నారు సార్. అలాంటి తరుణంలో మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తే వాళ్ళకు ఒక ఉపాధిని కల్పించినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ ముందే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలి. సో ఈ విద్యార్థుల డిమాండ్ ఇది, ఈ విద్యార్థులు సాధించుకున్న తెలంగాణ డిమాండ్ ఇది. ఖచ్చితంగా మీరు ఇచ్చినట్లయితే మీరు జూలైలో సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళండి. కానీ ఎలక్షన్ కోడ్ ముందే జాబ్ క్యాలెండర్ ఇస్తే విద్యార్థులకు ఒక అవకాశం ఇచ్చినట్టే సార్. కాబట్టి దీనిపైన ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకునే బాధ్యత ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి ఉంటుంది సార్. ఇది సార్ ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.